హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నవరాత్రి డేస్ వస్తున్నాయి కదా. ఇంట్లో ఉండే ఫ్లవర్స్తో ఈజీగా మనమే పూలదండ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. First of all thank you so much. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోకి వచ్చేసరికి ఒక పెద్ద సూది ఇంకా పూలదారం తీసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్స్ ఒకదాని తర్వాత ఒకటి గుచ్చుకోవాలి. లాస్ట్కి కొద్దిగా దారం వదిలి ముడి వేసుకోవాలి. ఎంతో ధర ఉండే పూలదండ ఇంట్లో రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో చేయండి. Thank you.